నూట ఇరవై కోట్ల రూపాయల బిజినెస్తో చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు దుగ్గిరాల శాఖ అత్యంత అభివృద్ధి సాధించిందని చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు చైర్మన్ కె ప్రమోద్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ అందిస్తున్న సదుపాయాలను, సౌకర్యాలను దుగ్గిరాల మండల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రమోద్ కుమార్ రెడ్డి కోరారు.
దుగ్గిరాల మెయిన్ రోడ్లో నూతనంగా నిర్మించిన చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు దుగ్గిరాల శాఖ కార్యాలయ భవనాన్ని సోమవారం ఉదయం ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు చైర్మన్ కె ప్రమోద్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు చైర్మన్ కె ప్రమోద్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పది సంవత్సరంలో చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు దుగ్గిరాల శాఖను ప్రారంభించడం జరిగిందన్నారు. పద్నాలుగు సంవత్సరాల నుండి చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు దుగ్గిరాల శాఖ అంచెలంచెలుగా ఎదిగిందని ఆయన తెలియజేశారు. ప్రస్తుతం ఈ బ్యాంకు నూట ఇరవై కోట్ల రూపాయల బిజినెస్ చేయటం జరుగుతుందని చెప్పారు. అందులో ఎనభై రెండు కోట్ల రూపాయలు లోన్స్ రూపంలోనూ ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు డిపాజిట్స్ రూపంలో ఉన్నాయని ఈ సందర్భంగా ప్రమోద్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో general manager Maruthiram, P Veerareddy, regional manager Chirumamilla Srinivas, branch manager K Krishnamohan, Chaitanya Godavari గ్రామీణ బ్యాంకు సిబ్బంది, గ్రామంలోని పెద్దలు, బ్యాంకు ఖాతాదారులు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు దుగ్గిరాల పట్టణంలో రెండు వేల పదిలో స్థాపించినటువంటి దుగ్గిరాల బ్రాంచ్ని ఇవాళ నూతన భవనంలోకి షిఫ్ట్ చేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. సో ఈ గత పద్నాలుగు సంవత్సరాలుగా బ్రాంచ్ అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు ప్రస్తుతానికి నూట ఇరవై కోట్ల బిజినెస్ తోటి, అందులో ఎనభై రెండు కోట్లు మనకు అడ్వాన్సెస్ రూపంలో కానీ, ముప్పై ఎనిమిది కోట్ల డిపాజిట్ రూపంలో కానీ అత్యంత అభివృద్ధి సాధించిన బ్రాంచ్గా ఈరోజు ఏర్పడింది. అండ్ నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కొత్త నూతనమైన అన్ని హంగులతోటి, అన్ని ఫెసిలిటీస్ తోటి ఉన్నటువంటి న్యూ నూతన భవనంలోకి షిఫ్ట్ చేయడం జరిగింది. దుగ్గిరాల పట్టణం ఇది ఒక రెండు వేల రెండు మొత్తం చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు రెండు వందల డెబ్బై శాఖలు కలిగి ఉందండి ఎనిమిది జిల్లాల వ్యాప్తంగా. సో సెప్టెంబర్ ముప్పైకి గాను ఇరవై నాలుగు వేల కోట్ల వ్యాపారాన్ని దా దాటి అందులో పదమూడు వేల కోట్లు లోన్స్ అండ్ పదకొండు వేల కోట్లు డిపాజిట్లతోటి వేగంగా అభివృద్ధి చెందుతున్న రీజనల్ రూరల్ బ్యాంక్గా ప్రసిద్ధి చెందింది. బ్యాంకు అన్ని రంగాల్లో అన్ని అన్ని రకాలైనటువంటి వసతులను కల్పిస్తూ ఉంది. డిపాజిట్లకు అత్యంత అధిక వడ్డీ రేట్లు కల్పిస్తూ ఉంది. అట్లాగే రుణాలకు సంబంధించి ప్రాధాన్యత రంగం అయినటువంటి ఎంఎస్ఎంఈ రంగం కానీ, తర్వాత వ్యవసాయ రంగం కానీ, రిటైల్ రంగం కానీ, అన్ని రకాల రంగాల్లో కూడా అన్ని రకాల సదుపాయాలను కలిగి ఉండి అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న బ్యాంకుల్లో దేశంలో ఉన్నటువంటి.